హాయ్ ఫ్రెండ్స్, welcome to కెక్కర్లాస్ all in one YouTube channel. ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సునీత. ముందుగా అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి మా రాఖీ సెలబ్రేషన్స్. నాకైతే ఒక చెల్లి, ఒక అన్నయ్య ఉన్నారు ఫ్రెండ్స్. నేను మా చెల్లి అయితే మా అన్నయ్యకి ముందుగా రాఖీ కట్టేశాము. ఆ తర్వాత మా అమ్మకి మా నాన్నకి కూడా రాఖీ కట్టాము. ఎవ్రీ ఇయర్ మా నాన్నకి మేమే కడతాము. నెక్స్ట్ మా అన్నయ్యతో అయితే ఒక పిక్ అయితే దిగేశాము. నాకు మా చెల్లికి అయితే రిటర్న్ గిఫ్ట్లో మా అన్నయ్య శారీస్ అయితే పెట్టాడు ఫ్రెండ్స్. నాకు ఒక ఆడపడుచుంది. తను ఈవినింగ్ వచ్చి మా ఫ్యామిలీకి అయితే రాఖీ కట్టింది ఫ్రెండ్స్. మేము తనకు రిటర్న్ గిఫ్ట్లో ఒక శారీ అయితే పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి మా చెల్లి వాళ్ళ పాప కట్టేస్తుంది రాఖీ. ముగ్గురు అన్నయ్యల ముద్దుల చెల్లెలు తను. ఇదే తన ఫస్ట్ రాఖీ పండగ. ఒక్కొక్కరికి కట్టేసి పాపం అలసిపోయి పడుకుండిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మా పింకీ వచ్చేసి మా పిల్లలకి మా ఆయనకి కడుతుంది. పింకీ ఎవరంటే మా షర్మిలక్క వాళ్ళ పాప. ఆ తర్వాత మేము అక్క చెల్లెలమైతే ఒకరికొకరం కట్టేసుకున్నాం ఫ్రెండ్స్ రాఖీ. ఆ తర్వాత మా అన్నయ్యతో అయితే ఒక పిక్ అయితే దిగేశాము. ఇవి మా రాఖీ సెలబ్రేషన్స్. మీరు ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.